Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం root చేసిన మొబైల్లో అప్లికేషన్లను హైడ్ ఏ విధంగా చేయాలో, అంటే ఇది ఒక different app hider friends. So మీరు ఈ డిఫరెంట్ app Hider గురించి తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలియని ఫ్రెండ్స్ కోసం మాత్రమే, తెలిసిన ఫ్రెండ్స్ తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈ అప్లికేషన్ ఒక డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరికి ఎటువంటి సందేహం అనేది ఇక్కడ రాదు. ఇంతకీ ఈ అప్లికేషన్ పేరు స్మార్ట్ హైడ్ calculator. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, ఈ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే మీరు టాప్లో గమనించినట్లయితే సెట్ పాస్వర్డ్ అని ఉంది ఫ్రెండ్స్. అంటే మీరు ఇక్కడ ఏదైనా ఒక పాస్వర్డ్ని సెట్ చేయాలి. మీరు కొద్దిగా డిఫరెంట్ అయిన పాస్వర్డ్ని ఇక్కడ మీరు సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈజీగా ఉండే పాస్వర్డ్ని ఇక్కడ మీరు సెట్ చేయకండి, ఎందుకంటే ఇది ఒక calculator లాగా వర్క్ చేస్తుంది. సో ఎవరైనా క్యాలిక్యులేటర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఇక్కడ సమ్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది తెలిసిపోతుంది. సో కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి ఇక్కడ app అప్లికేషన్కి పాస్వర్డ్ అనేది ఏం పెడుతున్నానంటే eleven minus twelve is equal to is equal to పైన క్లిక్ చేయగానే మీరు టాప్లో గమనించండి, కన్ఫర్మ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. అంటే మళ్ళీ మీరు ఇక్కడ అదే పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Eleven minus twelve is equal to అని చెప్పి నేను పాస్వర్డ్ని సెట్ చేశాను. ఇక్కడ రికవరీ పాస్వర్డ్ అడుగుతుంది. అంటే మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే మళ్ళీ ఇంకో పాస్వర్డ్ ఇక్కడ సెట్ చేయమంటుంది. సెకండ్ పాస్వర్డ్ మీరు నచ్చిన పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. నేను one two three four five అని సెట్ చేస్తాను. మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సెట్ చేసుకున్న తర్వాత ఓకే ఇచ్చేయండి. వద్దనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఈ అప్లికేషన్ అనేది యాజ్ it ఈజ్గా same to same calculator లాగానే ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో నేను ఒకసారి మీకు చూపిస్తాను. Fifty plus fifty is equal to hundred minus twenty eighty వస్తుంది. ఈ విధంగా మీరు as it is same to same calculator లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు క్యాల్కులేటర్గా యూస్ చేసుకోవచ్చు, యాప్ హైడర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మల్టిపుల్ అప్లికేషన్గా మీకు ఇక్కడ వర్క్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీరు పాస్వర్డ్ సెట్ చేశారు కదా, ఆ పాస్వర్డ్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. నేను నా పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాను. Eleven minus twelve is equal to కొట్టగానే ఇక్కడ అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది కదా. ఈ విధంగా మీకు అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ ఆప్షన్స్ గురించి చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చి hide files, second unhide files, third వచ్చి ఫ్రీజ్ యాప్, ఫోర్త్ వన్ వచ్చి అన్ఫ్రీజ్ యాప్స్. ఇక్కడ ఫైడ్ హైల్స్ పైన హైడ్ ఫైల్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న అన్ని ఫోల్డర్స్ మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఏదైనా ఒక ఫోల్డర్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసి దాన్ని హైడ్ చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను మీడియా పైన క్లిక్ చేస్తాను. మీడియా పైన క్లిక్ చేయగానే ఇక్కడ ఆడియోస్ ఉన్నాయంట. సో నేను దీన్ని ఆడియో పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఫైల్ ఎక్స్టెన్షన్ అంటే ఇక్కడ ఇంకో ఫైల్ లేదు కాబట్టి, నేను ఆడియోలో ఏం ఆడియో సాంగ్ పెట్టలేదు కాబట్టి ఈ విధంగా మీరు మీరు కావాలంటే ఏదైనా ఫోల్డర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను డీసీఎంని అంటే కెమెరాని ఓకే చేస్తాను. ఇక్కడ కెమెరాని ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఓకే ఇస్తాను. ఓకే చేసిన తర్వాత ఇక్కడ చూడండి టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఇమేజెస్ జేపీజే, ఇంకోటి త్రీ జీపీ అంటే వీడియోస్. నేను ఫర్ ఎగ్జాంపుల్ జేపీజీని క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి వన్ ఫైల్ హైడ్ అయిపోయింది. అంటే మన మొబైల్లో ఆ అప్లికేషన్ అనేది మీకు సారీ ఆ ఫైల్స్ అనేది కనబడవు. మీరు మళ్ళీ దాన్ని అన్హైడ్ చేయాలంటే అన్హైడ్ ఫైల్స్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒక ఫోల్డర్ కనబడుతుంది. మళ్ళీ మీరు దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి సెలెక్ట్ అన్హైడ్ ఫైల్స్ అంటుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఈ ఇమేజ్ని మనం హైడ్ చేసాం. సో ఈ అప్లికేషన్ని మీరు ఈ ఇమేజ్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడి నుంచి చూసుకోవచ్చు. మీరు అన్హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ టాప్లో చూడండి అన్హైడ్ అని ఉంది. ఇక్కడ చూసారా టాప్లో దీనిపైన మీరు క్లిక్ చేస్తే అన్హైడ్ ఆల్ అని ఉంది. మీరు ఇక్కడ one by one unhide hide చేయొచ్చు, అన్హైడ్ చేయొచ్చు, లేదంటే అన్హైడ్ ఆల్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఫైల్ అనేది ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడండి వెళ్ళిపోయింది. అన్హైడ్ ఫైల్స్లో ఏం లేవు. అదేవిధంగా మీరు ఇక్కడ ఫ్రీజ్ యాప్స్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని అప్లికేషన్లు కనబడచ్చు. అంటే మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లు ఇక్కడ కనబ కనబడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి స్కైప్ ఉంది కదా, ఈ స్కైప్ని ఒకసారి మనం హైడ్ చేద్దాం. దీనికోసం ఇక్కడ నుంచి చూసారా, ఈ స్కైప్ని హైడ్ చేద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి చూడండి, దీన్ని హైడ్ చేద్దాం. దీనికోసం అప్లికేషన్ ఓపెన్ చేయండి. అప్లికేషన్ ఓపెన్ చేసి మీ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఫ్రీజ్ యాప్స్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మన మొబైల్లో ఉన్న అప్లికేషన్స్ వస్తాయి. నేను స్కైప్ని హైడ్ చేస్తాను. స్కైప్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా మీకు ఒక పాపప్ వస్తే ఇక్కడ ఓకే ఇచ్చండి. ఓకే ఇచ్చిన తర్వాత మీకు లోడింగ్ జరుగుతుంది. లోడింగ్ జరిగిన తర్వాత మీకు ఇక్కడ ఈ app అనేది హైడ్ అయిపోతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న స్కైప్ అనే అప్లికేషన్ ఇక్కడ మీకు కనబడట్లేదు. కావాలంటే మీరు ఇక్కడ అన్ని చోట్ల కూడా వెతుక్కోండి, ఆ అప్లికేషన్ అనేది మీకు ఇక్కడ కనబడదు. ఈ అప్లికేషన్ అనేది ఇక్కడ హైడ్ అయిపోయింది. సో మళ్ళీ మీరు ఈ యాప్ని అన్హైడ్ చేయాలంటే మళ్ళీ మీ పాస్వర్డ్ని ఈ విధంగా సెట్ చేసుకొని ఓకే చేసి ఇక్కడ అన్ఫ్రీజ్ యాప్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఆ అప్లికేషన్ అనేది ఇక్కడ కనబడుతుంది. మీరు ఈ అప్లికేషన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఓకే అనే ఆప్షన్ వస్తుంది. ఓకే పైన క్లిక్ చేయండి. ఓకే పైన క్లిక్ చేయగానే ఇక్కడ loading application information information load అయిన తర్వాత ఈ అప్లికేషన్ అనేది కొద్దిగా రీఫ్రెష్ అంటే బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ ఈ అప్లికేషన్ అనేది ఉండదు. మనకు ఈ అప్లికేషన్ ఎక్కడుందో చూద్దాం. చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసింది. చూసారా, అప్లికేషన్ అనేది ఇక్కడ వచ్చేసింది. సో మీరు ఈ విధంగా మీ ఇమేజ్, వీడియోస్ మరియు పర్సనల్ అప్లికేషన్లను ఈ డిఫరెంట్ app hider అప్లికేషన్లో మీరు హైడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.